ఎంబీబీఎస్ సీట్ సాధించిన రైతు బిడ్డను సన్మానించిన గ్రామస్తులు. ఇటీవల జరిగిన నీట్ పరీక్షల్లో రెండో దఫాలో వచ్చిన ఫలితాల్లో సంగారెడ్డి ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజీలో గద్వాల జిల్లా మల్దకల్ మండలం శేషంపల్లి గ్రామానికి చెందిన రైతు ఈదులబాయి ధర్మన్న భారతీ దంపతుల కుమార్తె అయిన శ్రీలత ఎంబీబీఎస్ సీట్ సాధించడం పట్ల గ్రామ మాజీ సర్పంచ్ ప్రతాప్, మాజీ ఎంపీటీసీ రాజు, బాబాయ్ పవన్ కుమార్ కుటుంబ సభ్యులు, గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు.
జోగులాంబ గద్వాల జిల్లా మల్దకల్ మండలంలోని శేషంపల్లి గ్రామంలో మనం ఈరోజు టీఎస్ టెన్ రావడం జరిగింది. ఇటీవలే విడుదల చేసిన ఎంబీబీఎస్ రెండో ఫలితాల్లో భాగంగా శేషంపల్లి గ్రామానికి చెందిన శ్రీలత ఎద్దులబాయి ధర్మన్న భారతి వాళ్ళ తల్లిదండ్రుల కూతురు, మొదటి కూతురు ఎంబీబీఎస్ సీటు సాధించడం జరిగింది. ఈరోజు టీఎస్ టెన్ వారు వారి సాగువానికి శేషంపల్లి గ్రామానికి రావడం జరిగింది. మరియు ఆ శ్రీలత విద్యార్థితో మనం పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. వారి ఇంట్లోకి వెళ్ళి. హాయ్ అమ్మ, శ్రీలత మీరేనా? అదే మీ ఎంబీబీఎస్ సీట్ సాధించినారు.
అవును.
అయితే నిన్న ఫలితాలు నిన్న వచ్చినాయి. నిన్న వచ్చిన ఫలితాల్లో మీరు ఎన్నో ర్యాంక్ సాధించినారు. మరి మీ నాన్న వాళ్ళు ఏం చేస్తారు? మరి మీ ఫ్యామిలీ మొత్తానికి మా టీఎస్ ఛానల్కి తెలియజేయాలని కోరుతున్నాను.
నా పేరు శ్రీలత, మా డాడీ పేరు ధర్మన్న. మాది శేషంపల్లి గ్రామం. మేము చాలా రైతు కుటుంబం మాది. మేము చా ముగ్గురం పిల్లలం. మా డాడీ చిన్నప్పటి నుంచి చాలా కష్టపడిండు. మా డాడీకి చదువు విలువ తెలుసు కాబట్టి మమ్మల్ని ఆయన పడిన కష్టం మేము పడొద్దని మాకు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చిండు. ఇంకా నేను ఎంబీబీఎస్ సీట్ వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మా డాడీ ఫా రైతు. నేను ఫస్ట్ అమ్మాయిని. నాకు ఇప్పుడు ఎంఎన్ఆర్ సంగారెడ్డిలో సీట్ వచ్చింది. నేను ఇట్లే బాగా చదువుకొని మంచి డాక్టర్ అయ్యి అందరికీ నాకు తోచినంత సహాయం చేయాలనుకుంటున్నాను. మా గ్రామ ప్రజలకు అందరికీ సహాయం చేయాలనుకుంటున్నాను. ఇక్కడ మా మా గ్రామంలో ఎవరు డాక్టర్స్ ఉండరన్నమాట. కాబట్టి మాకు తెలుసు, మేము దూరంగా ఇప్పుడు డాక్టర్ కావాలంటే మేము మల్దకల్కి, ఐజాకి అట్లా పోవాలి. కాబట్టి ఇక్కడ మా ఊర్లోనే ఒక హాస్పిటల్ ఉంటే మాకు మంచిగా ఉండేది. మేము ఎక్కువ కష్టపడాల్సి ఉండేది కాదు. కాబట్టి మా గ్రామీణ స్థాయిలో సేవలు అందించాలని అనుకుంటున్నాను.
ఆయన తండ్రి ధర్మారావు మన దగ్గర ఉన్నాడు. వాళ్ళ కూతుర్ని ఎలా సాధించాడు, మరి ఎంత కష్టపడి రైతుల వ్యవసాయం చేస్తూ ఆమెని స్థాయికి తెచ్చాడు, వాళ్ళ మాటలు మనం విందాం. చెప్పండి, మీ కూతురు ఎంబీబీఎస్ సీట్ సాధించింది కదా, మరి మీరు?
సార్, మా పా మా పాపకి చదువు ఇంట్రెస్ట్ ఉన్నదానికి మేము కూడా చదివేయాలనుకున్నాము. మంచిగా పాప చదవడానికి మేము కూడా ఎంకరేజ్ చేసి బాగా ఐజీలో ఫస్ట్ ఐజీలో చదివించినాము. ఐజీల తర్వాత శ్రీ చైతన్య హైదరాబాద్లో పీర్జాదిగూడలో శ్రీ చైతన్య కాలేజీలో చదివి ఇప్పుడు పరీక్ష రాసి, నీట్ పరీక్ష రాసి ఇప్పుడు సీటు కొట్టింది సార్ ఎంఎన్ఆర్.
ఓకే.
సీట్ వచ్చిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది సార్. మా మా ఊర్లో గ్రామ ప్రజలకు కానీ అందరికి కానీ మా కుటుంబంలో కానీ మా ఈదులబాయి ధర్మన్న నా పేరు. మాకు అంత సంతోషంగా ఉంది సార్ మా వాళ్ళకి మా అయినందుకు మాకు
ఓకే, ఆగా
చెప్పు.
మా పాప డాక్టర్ అయినందుకు మా కుటుంబంలో అందరికీ సంతోషంగా ఉందండి సార్. మా పాప డాక్టర్ అయి పేద ప్రజలకు సేవ చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం సార్.